Praise the Lord. Nijamainaswaram. September 11, 2025 holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకున్నవాడను నేనే. యెషయా గ్రంథము 46 అధ్యాయము 4వ వచనము. ప్రియమైన దేవుని వార్లారా, దేవుడు తను మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నారో, ఆయన బాహుని మనల్ని ఎంతగా కప్పుకుంటున్నారో అనే యొక్క మాటను తెలియపరచడానికి ఈ సందర్భాన్ని మనకు చూపిస్తున్నారు. మనము ఈ లోకంలో చూసుకున్నట్లయితే ఒక తల్లిని మనం చూసుకుంటే ఆ ప్రేమ అనేది మనం కొలవలేము. ఆ ప్రేమకు మనం అందరమీ దాసోహమే. ఎందుకనంటే ఆమె ఆ బిడ్డ కొరకు ఎంతో ప్రేమతో, బాధ్యతతో, జాగ్రత్తతో పెంచుకుంటూ ఆ ప్రేమ ఎలా అందిస్తుంది అంటే సమస్తాన్ని సమకూర్చి మనకి ఏది కావాలో మనం అడగకముందే ఇస్తూ ఉంటుంది. అందుకే ఆ తల్లిని మనం అమితంగా ప్రేమిస్తూ ఉంటాం. అయితే ఎక్కడో చిన్న ఎడబాటు అనేది ఆ తల్లి దగ్గర మనం గమనించగలము. బిడ్డ ఎదిగే కొలది ఆ తల్లి తన చంక నుండి ఆ బిడ్డను మరి మోయలేక దించుతుంటుంది. ఆ ఎడబాటే మనం గమనించగలము. అలాంటి తల్లినే మనం ఎంతో గౌరవిస్తూ, ఎంతో ప్రేమిస్తూ, ఆమెకంటూ ఒక విలువనిస్తూ ఉన్నప్పుడు ముదిమి వచ్చు వరకు మన తల వెంట్రుకలు నెరిచినా సరే మనల్ని చంకబెట్టుకున్న మన తండ్రి అయిన దేవునికి మనం ఎంత విలువనివ్వాలి? ఆయన ప్రేమ ఆ తల్లి కంటే గొప్పది కాదా? అందుకే తల్లి అయిన మరుచునేమో నేను నిన్ను మరువను అన్న మాటను దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నారు. ఇంతగా మనం సురక్షితంగా బ్రతుకుతున్నామంటే, ఏ అపాయము మన దగ్గరికి రావట్లేదు అంటే, ఏ రోగము మనకు అంటట్లేదు అని అంటే, మనము చేసే ప్రయాణాల్లో మరి ఎటువంటి అపాయము రాకుండా మనం ఉన్నాము అంటే దేవుని యొక్క చేతిలో చెక్కబడ్డాము గనుక, దేవుని బాహువులో కప్పబడ్డాము గనుక, దేవుడు మనల్ని సురక్షితంగా ఆశ్రయముగా మనల్ని ఉంచుతున్నాడు గనుకనే మనము ఈ యొక్క సురక్షితమైన జీవితాన్ని జీవించగలుగుతున్నాం. భయము, బెంగ, బెదురు లేకుండా ధైర్యంగా, నిశ్చింతగా ఉండగలుగుతున్నాం. ఏమిచ్చినా కూడా ఆ పరమతండ్రి యొక్క రుణాన్ని అయితే మనం తీర్చుకోలేము. కానీ దేవుని ఉద్దేశ ప్రకారము ఆయన చూపించే ప్రేమకు తగినట్లుగా, అనుభవిస్తున్నటువంటి ఆ ప్రేమకు తగినట్లుగా మనం బ్రతికితే దేవుని సంతోషపెట్టేవారం అవుతాము. మనము దేవుని యొక్క అరచేతిలో చెక్కబడి ఉన్నాము. మనము ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళేంత వరకు మనల్ని చంకబెట్టుకుని మనల్ని మోస్తూ ఉన్న దేవునికి మనం ఎల్లప్పుడూ రుణస్థులమే గనుక ఆ రుణము తీర్చుకునే అవకాశం వచ్చినప్పుడు దేవుని సంతోషపెట్టడానికి మనము దేవుని పనిలో ఉండాలని ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.